నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను మొన్న మంగళగౌరి వ్రతం చేసుకున్నాను అనమాట. సో ఇది ఆనవాయితీ లేని వారు ఏ విధంగా పూజ చేయాలని చెప్తానని ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. సో మనం ముందుగా అయితే ఇది వచ్చేసి శ్రావణ మాసంలో ప్రతి మనకి అంటే ఒక ఇయర్ వచ్చేసి 5 వీక్స్ వస్తే, ఒక ఇయర్ వచ్చేసి 4 వీక్స్ వస్తాయండి. సో మనకి ఒక వీక్ ఎలా అయినా మిస్ అవుతుంది. సో 3 వీక్స్ అయితే ఖచ్చితంగా చేసేసేసుకోండి. సో ఫస్ట్ వీక్ మాత్రం మంచిగా అంటే అమ్మవారికి అయితే మెయిన్ అండి పసుపు కుంకుమ అనేది చాలా మెయిన్. మనం పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ అనేది నిండుగా పెట్టి చేయాలి. ఎందుకంటే మనం ఎంత నిండుగా పెట్టి చేస్తే అమ్మవారు అవన్నీ మనకి ప్రసాదిస్తారు. అండ్ మనం కూడా పొద్దున్నే లేచి మంచిగా తలసిన ఇల్లంతా శుభ్రపరచుకొని, గడపలు మొత్తం పసుపుతోటి చక్కగా కడిగి ముగ్గులు వేసేసుకొని, ఇంటి ముందు కూడా ముగ్గులు వేసుకొని, కుదిరితే ఇంట్లో మామిడి తోరణాలు, బంతి తోరణాలు ఇవన్నీ కట్టుకోండి. కట్టుకోపోయినా పర్లేదు. మెయిన్గా అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, అన్నీ వాష్ చేసేసుకొని, కడపలు అనేది క్లీన్గా చేసేసుకొని, మీరు హెడ్ బాత్ చేసేసుకొని చక్కగా రెడీ అవ్వాలండి. అమ్మవారు ఎలా ఉంటారో మనం కూడా అదే విధంగా చక్కగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలన్నమాట. చక్కగా పట్టు చీరన ఏదైనా మీ ఇష్టం అండి, గాజులు, బొట్టు, పూలు, ఈ విధంగా పసుపు అన్నీ పెట్టుకొని చక్కగా అమ్మవారి లెక్క రెడీ అయ్యి మనం అనేది ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇది ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే, ఆనవాయితీ ఉన్న వాళ్ళకి లేనికి డిఫరెన్స్ ఏంటంటే, ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టి పూజ చేస్తారండి. ఆనవాయితీ లేని వాళ్ళకి కలశం అనేది ఉండదు. పూజ మాత్రం సేమ్ ఉంటుందండి, చేంజ్ అయితే ఏమీ ఉండదండి. ఎలా చేయాలి ఏంటనేది మీకు మొత్తం నేను ముందు వెళ్తూ ఉంటాం కదా, నేను మొత్తం చెప్తాను అనమాట. సో నేను ముందైతే ఆనవాయితీ లేని వారు ఏ విధంగా పూజ చేయాలనేది చెప్తాను. ఒక అమ్మవారి మీకు సపరేట్ మందిరం ఉంటే ఓకే, మందిరం లేకపోతే ఒక పీట అనేది వేసేసుకొని, పీట మీద మొత్తం పసుపు మన పిండితోటి ముగ్గులు వేసేసుకొని, ఒక క్లాత్ లైక్ ఎర్ర క్లాత్ are పసుపు పచ్చది ఏదైనా ఒక క్లాత్ వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకోండి. శ్రీ లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోండి. మీ దగ్గర శ్రీ లలిత అమ్మవారి ఫోటో లేకపోతే శివపార్వతుల ఫోటో అయినా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టేసుకొని పూజ చేసేసుకోండి. గాజులతోటి దండ అండ్ అమ్మవారి వస్త్రం చేసేసుకొని వస్త్రంతో దండ అండ్ పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, దాంతో కూడా దండ చేసేసి వేసుకోండి. అమ్మవారికి పసుపు కొమ్ములు అంటే చాలా ఇష్టం అండి. ఈ విధంగా పూలు అన్ని చక్కగా అలంకరించేసుకొని, మనం ఎండి కొబ్బరి ఉంటే ఆ ఎండి కొబ్బరిలో ఫస్ట్ కింద 2 తమలపాకులు అనేది పెట్టి, తమలపాకుల మీద ఎండి కొబ్బరి పెట్టి గౌరమ్మని ఒక తమలపాకులు చక్కగా నీళ్ళతోటి మంచి గౌరమ్మలు చేసేసుకొని 2 గౌరమ్మలు చేసుకోండి. ఒకటి గణపతి, మనం ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ గణపతి పూజ చేయాలండి, తర్వాతనే వేరే పూజ. ఇప్పుడు మనం గణపతి పూజ చేశాకనే అమ్మవారి పూజ చేయాలన్నమాట. గణపతికి ఫస్ట్ ఒక్కటే బొట్టు అనేది పైన పెట్టాలండి. అండ్ మన అమ్మవారికి అయితే చుట్టుపక్కల సైడ్స్ 4 బొట్లు అనేది పెట్టేసేసుకొని పూజ చేయండి. మీకు గణపతి మంత్రం వస్తే ఓకేనండి. గణపతి మంత్రం రాకపోతే లైక్ ఫోన్ పెట్టైనా, ఫోన్లో కూడా మీరు గణపతి మంత్రాలు అంటే వస్తాయి. అంటే I mean చదువు కొంతమంది చదవడం రాని వాళ్ళ కోసం అంటున్నాను. వాళ్ళు ఫోన్ పెట్టైనా పూజ చేసుకోవాలి. మనకి పూజ అనేది భక్తితో చేస్తానం అనేది ఇంపార్టెంట్ అండి. సో మనం I mean phone పెట్టైనా ఫోన్లో ఎలా చెప్తారో అలా అయినా చేయండి. అంటే ఎవరికైనా చదవడం రాని వాళ్ళకి, చదవడం వచ్చిన వాళ్ళు అయితే మంగళగౌరి బుక్ అనేది మీకు దొరుకుతుందండి. 10 or 15 rupees మాత్రం ఉంటుంది. ఈ బుక్లో మొత్తం ఉంటుందండి, ఎలా చేయాలి ఏంటి గణపతి పూజనే కానీ అమ్మవారి పూజ మొత్తం. నేనైతే బుక్ చూస్తూనే చేశానండి. నాకు పక్కన కలక్క అని ఉంటుంది, ఆ అక్క కూడా కొంచెం అంటే మేము అంటే అంత మాకు పర్ఫెక్ట్గా తెలియదు కదా, కొన్ని కొన్ని అక్క కూడా చెప్తుంది. ఇద్దరం కలిసి అంటే అక్క చెప్తుంటే కూడా చేశాను. మెయిన్ అయితే నేను మొత్తం బుక్లో చూసే పూజ చేశానండి. సో మొత్తం పూజ మొత్తం చేసుకొని మన గణపతి పూజకు ఫస్ట్ వస్త్రం వేసుకొని పసుపు కుంకుమ అనేది చల్లుకొని కొంచెం అక్షింతలు వేసుకొని కొంచెం ప్రసాదం ఆ విధంగా పెట్టి మొత్తం పూజ అంతా. మీకు పూజ మంత్రాలు రాకపోతే ఓం గం గణపతయాయ నమః, ఓం గం గణపతయాయ నమః అనుకుంటూ మీరు పూజ అనేది చేసేసుకోండి. హారతి ఇచ్చేసుకొని గణపతి పూజ అయిపోయినాక అమ్మవారి పూజ అనేది చేసేసుకోండి. పలహారాలు అవన్నీ చేసి పెట్టండి. ముందే మాత్రం పలహారాలు ఓపెన్ చేయొద్దండి. మనం బుక్ చదువుతా అంటే ఎప్పుడు తీయాలి, దానిపైన ఎప్పుడు మొత్తం చల్లాలి ఏంటి మొత్తం ఉంటుందండి. తర్వాత ముత్తైదులతోటి మంగళహారతి పాట పాడి మొత్తం మంగళహారతి అనేది ఇప్పించి పాట పాడి తర్వాత నేను హారతి ఇచ్చానండి. ఈ విధంగా హారతి ఇచ్చి నేను అందరికీ కూడా హారతి అనేది ఇచ్చానన్నమాట. సో ఈ విధంగా ఈ మంగళహారతి మొత్తం పూజ అనేది అంతా అయిపోయి మంగళహారతి పాట అయిపోయినాక హారతి ఇచ్చి అప్పుడు దాంట్లో కథ అనేది ఉంటుందండి. అసలు ఆ కథ అనేది ఏంటి, ఆ కథ మొత్తం మనం చదవాలండి. ఇప్పుడు ఒకవేళ ఆనవాయితీ ఉన్న వాళ్ళు అయితే అయ్యగారు వస్తాడు, అయ్యగారే మొత్తం చేస్తాడండి. ఇప్పుడు ఆనవాయితీ లేని వారు మాత్రం కలశం అనేది ఉండదని చెప్పాం కదా, కలశం ఉంటేనే అయ్యగారు వస్తారనమాట. కలశం లేనిది మ్యాక్స్ అయ్యగారు అనేది రారు. సో మనకు మొత్తం బుక్లో ఉంటుంది కదండి, ఏం డిఫరెన్స్ ఉండదు, మొత్తం సేమ్ ఉంటుంది. అయ్యగారు చెప్పారు అండ్ మీకు బుక్ చదివితే కూడా తెలుస్తుంది. ఒక్క కలశమేనండి డిఫరెన్స్, ఏం చేంజ్ లేదు. సో కలశం పెట్టడం వల్ల ఏంటంటే తరతరాలు పూజ చేయాలండి. ఆ కంటిన్యూషన్ ఏంటంటే ఒక తరం అనేది నెక్స్ట్ తరం చేయకపోతే అది ఇంటికి మంచిది కాదట అండి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ తరం చేస్తారో లేదో మనకు తెలియదు. అందుకనే మనం కలశంతో ఏముందండి, మనం అమ్మవారికి పూజ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మొత్తం సేమ్ కదండి పూజ అనేది, దాంట్లో అయితే ఏం చేంజ్ ఉండదు కదా. చక్కగా బుక్ చదువుతూ మంచి భక్తి శ్రద్ధలతోటి చక్కగా మనం పూజ చేసేసుకొని తర్వాత ఈ విధంగా కథ అనేది మొత్తం చదవాలండి. నేను ఒక అక్క కలిసి మొత్తం కథ అంతా చదివాము. అండ్ మీకు నేను కథ స్టోరీ కూడా మొత్తం చెప్తాను, అంటే మొత్తం కాకపోయినా షార్ట్ కట్లో చెప్తాను అసలు ఏంటి ఈ కథ అనేది. తర్వాత ఈ విధంగా మొత్తం బొట్లు అంటే అందరికీ వాయనాలు ఇచ్చుకోవాలి, బొట్టు పసుపు బొట్టు ఇలా ఇచ్చేసేసుకొని కాళ్ళకి పసుపు పెట్టాలి, ఇదంతా చేయాలండి.
సో మెయిన్గా దీని స్టోరీ ఏంటి అంటే, వెనకట ఒక పెద్ద రాజు రాణి ఉండేవాళ్ళు. వాళ్ళకి అసలు డబ్బు అనేది కొలత లేదట అండి. అంత డబ్బు, అంత మస్తు పూజలట, వాళ్ళు చెయ్యని పూజలు లేదట. కానీ వాళ్ళకి పిల్లలు కావట్లేరు అనమాట. పిల్లలు లేకపోతే గొడ్రాలు అంటారు కదా, పాపం ఆమెను అలా అంటుంటే ఆమె ఆ బాధ తట్టుకునేది కాదనమాట. నాకెందుకు కావట్లేదని రోజు శివయ్యకి పార్వతీదేవికి మొక్కుతూ ఉండేది. ఒకరోజు శివయ్య దేవుడు ఒక జంగమయ్య వేషంలో వాళ్ళ ఇంటికి భిక్షం కోసం వెళ్తాడనమాట. వెళ్ళి భిక్షం అని చెప్పి అడిగితే ఆ భిక్షం తీసుకొని వచ్చేలోపు వెళ్ళిపోయేటోడు. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళ దగ్గర తీసుకోవద్దు అని వెనకట అలా ఒక ఆచారం ఉండేదన్నమాట. ఇట్లా వెళ్ళిపోయేవాడు. ఆమె వచ్చేది, ఆయన వెళ్ళిపోయేవాడు. ఒక రోజు ఆమె ఏం చేసింది, ఈయన వచ్చేలోపు నేను రెడీగా ఉండాలని చెప్పి ఒక పక్కకి రెడీగా ఉందన్నమాట. సో ఇంకా ఆయన రాగానే భిక్షం వేస్తా అంటే, లేదు తల్లి నేను నీ దగ్గర తీసుకోను అని చెప్పి అంటే, అలా అనకండి స్వామి, మీరే అలా అంటే ఎలా, నాకు పిల్లలు ఎలా కావాలో చెప్పండి అంటే, ఇంకా ఆయన అప్పుడు చెప్తాడు, ఇంకా మంగళ గౌరీదేవి ఒక అడవిలో ఒక బంగారంతో ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీ హస్బెండ్ని 3 డేస్ పూజ చేయమని చెప్పు, అప్పుడు అమ్మవారు మీకు అంటే మీకు పిల్లలు అవుతారు, మీకు అమ్మవారు ఇస్తారు అంటే వాళ్ళ హస్బెండ్కి చెప్తే వాళ్ళ హస్బెండ్ వెళ్ళి 3 రోజులు చక్కగా భక్తి శ్రద్ధలతో ఆయన పూజ చేస్తే అమ్మవారు ఆయన భక్తికి హ్యాపీగా ఫీల్ అయిపోయి ప్రత్యక్షమై ఏం కావాలి నాయన అంటే, నాకు ఇట్లా పిల్లలు కావాలంటే పాప కావాలా బాబు కావాలా అని చెప్పి అమ్మవారు అడిగితే, ఇట్లా నాకు బాబు కావాలంటే ఓకే నాయన, అక్కడ గణపతి చెట్టు ఉంది కదా, దాన్ని ఒక కాయ తెంపుకొని వెళ్ళి మీ భార్యకి ఇవ్వు, అది తింటే మీ భార్యకి పిల్లలు అవుతుందని చెప్తారు. ఈ రాజుకి ఏంటి అత్యాశ ఎక్కువ అయిపోయి ఒక్క కాయ తెంపడు, ఆ చెట్టుకున్న కాయలన్నీ తెంపి కింద పడేస్తాడు. అప్పుడు ఆ చెట్టు ఎవరిది, మన గణపతిది కదా. గణపతి దేవుడి కోపం వచ్చి, నీకు మా అమ్మ ఒక్క కాయ తెంపమంటే నువ్వు ఇన్ని కాయలు తెంపుతావా అని చెప్పి గణపతి కోపం వచ్చి శాపం ఇస్తాడు. నీకెవరైతే కొడుకు పుడతాడో 16 ఏళ్ళ పాము కాటుతో చచ్చిపోతాడని చెప్పి శాపిస్తాడు. ఇంకా భయపడి ఆయన ఇంటికి వెళ్తాడు. తర్వాత ఆయన ఒక బాబుని కంటారు. ఆ బాబు 16 ఏళ్ళకి వస్తాడు. ఇంకా వాళ్ళకి భయం అయిపోతుంది, అమ్మో ఇట్లా పెళ్ళి అయితే ఇట్లా 16 ఏళ్ళకి బాబు అన్నారు కదా. అయితే వాళ్ళ ఆచారం ప్రకారము కాశీకి వెళ్ళొచ్చినాక పెళ్లి చేసుకోవాలన్నమాట. అయితే వాళ్ళ మేనమామకి ఇచ్చి కాశీకి పంపిస్తారనమాట పూజకి. ఇట్లా పూజ చేసుకొని రాపో అని చెప్పి పంపిస్తే వెళ్ళే దారిలో ఒక రాణి కనిపిస్తుంది. ఆ రాణి ఎవరు అనుకుంటున్నారు, మంగళగౌరి వ్రతం ఎవరైతే ఒక అమ్మ చేసుకుందో వాళ్ళ కూతురు అనమాట. సో ఎవరో అంటారనమాట, ఆమె పెళ్ళి అనేది ఆగిపోతుంది. ఎవరో అంటారు ఇట్లా ఈమెను ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళ మాంగళ్యం అనేది ఎప్పటికీ ఉంటుంది, సిరి సంపదలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళమ్మ మంగళగౌరి వ్రతం చేసుకుంది, మంగళగౌరి వ్రతం చేసుకున్న వాళ్ళకి పసుపు కుంకుమలు సిరి సంపదలు ఎప్పుడు ఉంటాయి అని చెప్తే వాళ్ళ మేనమామ విని, ఎలా అయినా నా మేనల్లుడు గండం ఉంది కదా, ఈమెకిచ్చి పెళ్లి చేస్తే నా మేనల్లుడు అంటే చల్లగా ఉంటాడని చెప్పి ఇంకా ఏదో మాటలు చెప్పి పెళ్లి చేస్తారు. ఇంకా ఇంకా మెయిన్ ఇంకా ఇంకా చాలా ఉంటుంది కానీ మెయిన్ స్టోరీ అయితే పెళ్ళి అవుతుంది. తర్వాత పెళ్ళైన మర్నాడు రాత్రి ఇట్లా పాము కాటేయడానికి వస్తుందని చెప్పి ఎవరైతే ఆ పెళ్లి కూతురు కలలోకి వెళ్ళి మంగళగౌరిదేవి చెప్తుంది, ఇంకో ఇట్లా నీ భర్తని పాము కాటేయడానికి వస్తుంది, నువ్వే కాపాడుకో, ఇట్లా పాము రాగానే పాలు పోసి ఉంచు, పాలు తాగుతూ ఉంటే డైవర్ట్ చేసి ఒక పసుపు క్లాత్ వేసి దాన్ని పాముని పక్కన పెట్టు అని చెప్పి చెప్తుంది. సో చెప్తే అలా అదే విధంగా పెట్టుద్ది, పాము వస్తుంది, తాగుతుంది, ఆ పాము క్లాత్ కప్పి పక్కన పెడుతుంది. సో అట్లా చేసి వాళ్ళ భర్తని మాత్రం అమ్మవారు చెప్పినట్టు పూజించుకొని కాపాడుకుంటుంది. ఇంకా వాళ్ళ అత్త మామ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళ కోడల్ని చాలా అభినందిస్తారనమాట. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మెయిన్ స్టోరీ అయితే ఇదే అంటే ఇంకా చాలా ఉంటుంది కానీ మెయిన్ స్టోరీ యొక్క అర్థం అయితే ఇదే అనమాట. అమ్మవారిని మనం పూజించుకోవడం వల్ల ఎల్లకాలం మన పసుపు కుంకుమలు, సిరి సంపదలు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కానీ అన్నీ ఇస్తారండి అమ్మవారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ప్రతి మంగళవారము శ్రావణ మాసంలో మంగళవారాలు జరుపుకోండి. ఫస్ట్ వీక్ మాత్రం ఎంత 5 మందికి కానీ 9 11 మందికి, 11 మంది ఎక్కువ మందికి, 11 మందికి ఇంకా ఎక్కువ అయినా 21 మందికి ఎక్కువ అయినా ఎంతమందికైనా వాయనం ఇచ్చేసుకోండి. వాయనంలో మాత్రం 2 తమలపాకులు, 2 అట్టి పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, సోంపు, మనం ఏమైతే ప్రసాదాలు చేసుకుంటామో ఆ ప్రసాదాలు అన్నీ ఇచ్చి ఈ విధంగా మనం వాయనం ఇచ్చుకోవాలండి. ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. తర్వాత కొన్ని అక్షింతలు ఇచ్చి వాళ్ళతో బ్లెస్సింగ్ తీసుకోవాలి. అవే కదండి మనకి మెయిన్. ఈ విధంగా మనం పూజ అనేది జరుపుకోవాలండి. ఈ విధంగా వాయనం అనేది ఇచ్చుకొని. సో రిమైనింగ్ వీక్స్ కూడా ఈ పూజ చేసుకోవాలండి. అప్పుడు అందరినీ పిలవపోయినా పర్లేదు, ఒక 5 మందికో ఇద్దరు అమ్మవారికి ఎట్లయినా మనం వాయనం ఇస్తాము, అమ్మవారితో పాటు ఇంకో ఇద్దరికైనా ఇచ్చుకోండి. అది మన సోమతను బట్టి మనం చేసుకోవచ్చు. కానీ చక్కగా అమ్మవారి ఫోటో తెల్లారి తీయండి. ఆ రోజు మాత్రం ఫోటోని కదిలించద్దు. తెల్లారి ఫోటోని కదిలించి 3 సార్లు ఇలా కదిలించి పైన మన అమ్మవారి మన పూజ మందిర్లో పెట్టేసుకొని నార్మల్గా తెల్లారి పూజ చేసుకోండి. రిమైనింగ్ వీక్స్ ఎలా అదే ఆ పూజ మందిర్లో చక్కగా పూజ చేసేసుకొని అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసేసి చక్కగా ఆ బుక్ మొత్తం చదవండి. ఆ బుక్ చదివితే మనకి చాలా పుణ్యం ఉంటుందండి. ఆ బుక్ మొత్తం చదివేసి మంచిగా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసుకొని రిమైనింగ్ వీక్స్ చేసేసుకొని మన అత్తయ్య ఉంటారు కదండి, మన అమ్మవారికి, మన ఇంట్లో ఉండే అమ్మవారి తర్వాత అమ్మకైనా అత్తగారికైనా మనం ఈ వాయనం ఇవ్వాలండి. ఇంకొకటండి, ఈ పూజ అంతా అయిపోయినాక 16 వత్తులతోటి నెయ్యి వేసి పూజ అనేది దీపం వెలిగించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వెలిగిస్తున్నాను చూడండి, ఈ విధంగా వెలిగించుకొని హారతి అనేది ఇచ్చుకోవాలండి. మెయిన్ అండి ఇది. ఇప్పుడు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ I mean ఆనవాయితీ ఉన్నవారు ఫస్ట్ ఇయర్ మాత్రం అమ్మవారి ఇంట్లో పూజ జరుపుకుంటారండి. మిగతా వాళ్ళు నెక్స్ట్ ఆనవాయితీ ఉన్న వాళ్ళు రిమైనింగ్ 4 ఇయర్స్ అత్తగారి ఇంట్లో పూజ అనేది జరుపుకుంటారు. వాళ్ళు వాయనం అనేది ఇయర్ ఇయర్ 5 5 డబల్ డబల్ చేసుకుంటా వెళ్ళాలన్నమాట. వాళ్ళది కొంచెం పద్ధతి డిఫరెన్స్ ఉంటుంది.
మనదైతే ఈ విధంగా ఎంతమందికి ఇలా పెంచుకుంటూ పోవాలి అనేది అయితే మనకు అలా ఉండదు. ఆనవాయితీ లేని వారికి చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ విధంగా పూజ అనేది జరుపుకోండి. నాకు తెలిసి అయితే నేను మొత్తం పర్ఫెక్ట్గానే చెప్పానండి. నేను అన్నీ తెలుసుకొని బుక్ చదివి చేసి మొత్తం మీకు తెలుసుకొని చెప్పాను. నేను ఈ విధంగా అలంకరించుకొని చేసుకున్నాను చక్కగా పూలతోటి, పసుపు కొమ్ములతోటి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇష్టం కదా. మనం ఎంత నిండుగా తయారై ఎంత నిండుగా చేస్తామో మనకు అంత పుణ్యం ఉంటుందండి. రిమైనింగ్ వీక్స్ ఎలా చేయాలో కూడా నేను షార్ట్ కట్లో అదొక వీడియో తీసి మీకు పెడతానండి. ఇదండి, నేను ఈశాన్యంలో మాత్రం ఎప్పుడు నీళ్లు పోసి పూజ దీపం వెలిగించుకుంటానండి. అది చాలా మంచిదండి ఇంటికి. అండ్ ఇట్లా అందరితో వచ్చిన వాళ్ళందరితో ఇంకా ఫొటోస్ వీడియోస్ కూడా ఇట్లా దిగాము, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా చేశాను. అండ్ ఈశాన్యంలో అండి పూలు చక్కగా ఎప్పుడూ వాటర్ నిండుగా పోసేసుకొని పూలు పోసి పైన దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఏమైనా నెగటివ్ లాంటిది ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుందన్నమాట. నేనైతే సింపుల్గా చేసుకున్నానండి. పూజ అనేది మనం ఎంత భక్తితో చేసాము అనేది ఇంపార్టెంట్ అండి. ఆర్భాటాలకి వెళ్ళి అలా ఏం లేకుండా నాకు వచ్చినన్ని ప్రసాదాలు నేను చేశానండి. ఫ్రూట్స్ కానీ ఏదైనా మనం ఎంత వాయనమైనా కానీ మనం ఎంత ఇచ్చుకోవచ్చో అంత ఇచ్చుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. అండ్ ఈవినింగ్ అయితే మా హస్బెండ్ ఇంకా మార్నింగ్ ఆయన డ్యూటీకి వెళ్ళారు. ఇంకా ఈవినింగ్ వచ్చాక ఆయనకు కూడా హారతి ఇచ్చాను. ఇంకా ఆయన కూడా మొక్కుకున్నారండి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మీరైతే బుక్ కొనుక్కోండి, మీకు మొత్తం క్లియర్గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.